ఏంటండి AP పరిస్థితి, తెలంగాణ పరిస్థితి? విభజన హామీలు రావడానికి ఒక మంచి పరిస్థితి ఏర్పడింది అనుకోవచ్చా?
BJP ప్రభుత్వం గతంలాగా ఒంటెత్తు పోకళ్ళు పోవడానికి ఆస్కారం అది మైనస్లో పడింది. తాను ఏదైతే ఆర్ఎస్ఎస్ ప్రాంప్టింగ్గా చేయాల్సిన, అంటే రాజ్యాంగ విరుద్ధమైన అంశాలు కానీ, రాజ్యాంగంలో రిజర్వేషన్స్ని రద్దు చేయాలనడం కానీ, రెండు వేల ఇరవై ఐదు నాటికి వంద సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ పెట్టిన సందర్భంగా దీన్ని ఒక హిందూ రాష్ట్రం వైపుగా నడిపించాలనేది ఆ వ్యూహానికి అడ్డుకట్టపడింది మొన్నటి ఎన్నికలు అని చెప్పి మనం భావించాలి. ఇది మొదటి అంశం. రెండోది, భారతదేశంలో ఉన్న ప్రజలు ఒక వినూత్నమైన తీర్పు ఇచ్చారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో. ఇక్కడ చాలామంది అనూహ్యంగా మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గెలుస్తాడు అనేది ఎవరికి తెలీదు. ఆ విధంగా అనూహ్యంగా ఇక ముక్త కాంగ్రెస్ అనుకున్న తెలంగాణలో, భారతదేశంలో కాంగ్రెస్కి ఇక్కడ అధికారం రావడం బీజేపీకి ఒక విధంగా పెద్ద దెబ్బ అని చెప్పి మనం భావించాలి. అదేవిధంగా ఒంటెత్తు పోకళ్ళు పోయి నేను ఎక్కడుంటే అదే సెక్రటేరియట్ అన్న బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అహంభావ నాయకత్వానికి ప్రజలు గుణపాఠం నేర్పారు. ఇదే లైన్లో అటు బీజేపీతో పరోక్షంగా ఉంటూ సింహం సింగిల్గా వస్తుందన్న వైసీపీ ఆంధ్రప్రదేశ్లో why not one seventy five అనుకున్న ఆంధ్రప్రదేశ్లో దిమ్మ తిరిగేటట్టుగా వన్ సిక్స్టీ ఫోర్ సీట్లు తెలుగుదేశం యొక్క కూటమిగా ఏర్పడిన NDA అక్కడ సాధించింది. నిన్ననే వాళ్ళు
ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారాలు జరిగినాయి. ఈరోజు మంత్రివర్గానికి ఏ శాఖలు ఎవరెవరికి కేటాయించబడ్డాయి తెలుస్తాయి. ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్ తిరిగి ఒక ఇరవై ఏళ్ళ వెనక్కి వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం చేసుకోవాలి. మూడు రాజధానులు అన్న దశ నుంచి మళ్ళీ తిరిగి ఒక రాజధాని అమరావతినే రాజధానిగా కొనసాగించుకోవాలి. ఆగిపోయిన పోలవరాన్ని తిరిగి మళ్ళా దాన్ని పూర్తి చేసుకోవాలి అనే ఒక ప్రధానమైన విధానాలతో వచ్చి ప్రత్యేక హోదా అనేది అక్కడున్న సమస్య.
మనం చూసాము, మన జూన్ సెకండ్కి ఉమ్మడి రాష్ట్ర మన రాజధానిగా ఉన్న హైదరాబాదు పదేళ్ల పాటు పదేళ్ల కాలం అయిపోయింది. అయితే పదేళ్ళైనా కూడా విభజన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేరలేదు.
మరి ఇప్పుడు వాటిని టైట్ చేసి విభజన హామీలు ఇస్తారా సస్తారా అని చెప్పేసి ఆ డిమాండ్ పెట్టే పరిస్థితి ఉందా?
డిమాండ్ పెట్టే పరిస్థితి ఉందా అని అంటే డిమాండ్ పెట్టకుండానే BJP ఆ వైపుగా అడుగులేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే BJP మూడు వందల డెబ్బై అధికారాన్ని రద్దు చేశాను కాబట్టి మూడు వందల డెబ్బై నాకు వస్తాయి, మొత్తం సంకీర్ణ ప్రభుత్వంగా ఉన్న ఎన్డీఏ అప్కా పార్ చార్ సౌ సీట్స్ అని చెప్పి అంది. అప్పుడు మీకు గుర్తుండాలి, నేను మాట్లాడాను, అది కొండెక్కింది గత ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు సింగిల్గా తెచ్చుకుంది. ఈసారి రెండు వందల యాభై కూడా రావడం అతి కష్టం, అందుకని కొండ ఎక్కింది కొండ దిగాల్సిందే అని చెప్పి చెప్పాను. ఇప్పుడు ఈ రోజుని రెండు వందల నలభై సీట్లు వచ్చి రెండు వందల డెబ్బై రెండు సీట్లు కావాల్సి వచ్చినప్పుడు ఈరోజు బీహార్ మన బీహార్ నితీష్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Chandrababu Naidu మీద అనివార్యంగా ఆధారపడాల్సిన మళ్ళా సంకీర్ణ ప్రభుత్వాలు సెంటర్లో తిరిగి వచ్చాయి. ఓ పదేళ్ల తర్వాత, పదేళ్ల విరామం తర్వాత BJP ప్రభుత్వం అనుకున్నది పోయి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి ఎప్పుడైతే వచ్చిందో తాను ఏదైతే రెండు వేల ఇరవై ఐదు నాటికి రాజ్యాంగాన్ని మార్చాలనే దానికి బ్రేకులు పడ్డాయి.